శత్రు సైన్యాల్ని గడగడలాడించే దశరథుని ఇంటి కోడలి. రెండవది బ్రహ్మజ్ఞానులు మహాత్ములైన జనక మహారాజు యొక్క కూతురిని, ధీమంతుడైన రాముని యొక్క భార్యని నన్ను సీత అంటారు. హనుమంతుడు ఎలా మాట్లాడాడు గుర్తుందా? అవతల వారి గురించి గొప్పగా చెప్పారే తప్ప తన గురించి గొప్పగా ఒక్క మాట లేదు. రామునితో నాకు వివాహమైన తర్వాత అంతఃపురంలో పన్నెండేళ్ల పాటు మేము కలిసి ఆనందంగా విహరించాం. తర్వాత రామచంద్రమూర్తి పిత్రాజ్ఞకై బయలుదేరి వనవాసానికి వచ్చారు. ఆయనతో పాటు నేను వచ్చాను. తర్వాత ఇక్కడ బంధింపబడ్డాక రాముని జాడ నాకు తెలియబడలేదు. రావణాసురుడు మాత్రం ఇందాకే వచ్చి ఒక హెచ్చరిక చేసి వెళ్ళాడు, రెండు నెలలు మాత్రం నువ్వు గడువిస్తున్నాను, కనుక ఇంకా నేను రెండు నెలలు బతుకుతాను అని చెప్పింది. ఎంత ఆర్తుందో ఆ మాటలో చూడండి. ఇక రెండు నెలలు బతుకుతాను నేను అనగానే ఒక్కసారి హనుమ, అమ్మా అలా అనకు తల్లి, ఇంక నీకేం పర్వాలేదు, నేనెవరిని? రాముడి సందేశంతో నీ వద్దకు వచ్చినటువంటి దూతనమ్మ. ఏ రాముడు? దాశరథి బ్రహ్మాస్త్రము తెలిసినవాడు, వేద వేదాది శాస్త్రములు తెలిసినవాడు, సర్వాస్త్రములు తన అధీనంలో పెట్టుకున్న రాముడు యొక్క దూతను. మాట చెప్పడంలో అమ్మ రాముడంటే ఏమనుకున్నావు, సర్వాస్త్రవేత్త కనుక భయపడకు అని చెప్పడానికి రాముడు గొప్పతనం చెప్పారు. అంతేకాదు, అమ్మా క్షేమంగా ఉన్న రాముడు నీ క్షేమం అడుగుతున్నాడు, ఇది అందంగా చెప్పాడు. మహాపరాక్రమవంతుడైన లక్ష్మణుడు శోకంతో తప్పించిపోతూ నీ పాదాలకి నమస్కారం చెప్పమన్నాడమ్మా. అంతేకాదు, మా రాజు సుగ్రీవుడు నీకు తన నమస్కారాలు చెప్పమన్నాడు అనగానే సీతమ్మ ఒక్కసారి మనస్సు కుదుటపడి, నిన్నటి నుంచి కోటబుల్ కోట్స్ అని కూడా చెప్పుకుంటున్నాం కదా, ఈ వాక్యం గుర్తుపెట్టుకోండి. ఏతి జీవంతమానందో నరం వర్ష శతాదపి, ఇలాంటి వాక్యాలు రాసి క్యాప్షన్స్ కింద మీ పిల్లల టేబుళ్ళ మీద, పిల్లల పుస్తకాల మీద, పాఠశాలల్లో పెట్టాలండి. సామాన్యమైన అంశం కాదు. ఏం చెప్తుందంటే సీతమ్మ, ఓ రామదూత, ఇప్పుడు నిన్ను చూశాక నాకేమనిపిస్తుంది అంటే బ్రతకాలి, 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 బ్రతుక్కంటే గొప్పది మరొకట్లేదు. బ్రతుకుంటే వందేళ్లకైనా శుభాన్ని చూస్తాం, పోతే అన్నీ పోతాయి. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. నువ్వు గాని కొంచెం ఆలస్యమయ్యుంటే, నాకు శుభసూచన అందడం ఆలస్యమయ్యుంటే ఈ శుభవార్త వినడానికి నేను ఉండేదాన్ని కాను. ఇప్పుడు నేను బ్రతికేను అంటే ఇప్పుడు శుభవార్త విన్నాను, కానీ అప్పటి పరిస్థితి బట్టి భవిష్యత్ అంతా చీకటే. కానీ క్షణంలో ఎంత మారిపోయింది, భవిష్యత్ అంతా ఆశతో వెలుగుతో కనబడుతుంది. ఇది తెలుసుకోండి, కాలం మన చేతిలో లేదు. ఇవాళ ప్రతికూలత కనబడింది, దుఃఖపడద్దు, మళ్ళీ కొంతకాలానికి అనుకూలత వచ్చే అవకాశం ఉంటుంది. మనం చేయవలసిన పనంతా ధర్మాన్ని దైవాన్ని అంటిపెట్టుకోవడం, ఈ రెండే గుర్తుపెట్టుకోండి అంతే. ధర్మాన్ని దైవాన్ని అంటిపెట్టుకోవడం మాత్రమే. దీనితో తప్పకుండా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది. మరి జాతకంలో ఉంటేనో తిరగరాస్తాడు భగవంతుడు, ఏం భయపడకండి. ఇక్కడ భగవద్ అనుగ్రహం అలాంటిది. సీతమ్మ ఎప్పుడైతే మాట అన్నదో హనుమంతుడికి ఒక ఆనందం కలిగి కొంచెం దగ్గరికి వెళ్ళాడు.
ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ ముందుకు రావడం రావణాసురుడి మేనరిజం. ఎప్పుడైతే పైకి వస్తున్నాడో వెంటనే ఓరి రావణ, మళ్ళీ వంచన చేస్తున్నావా అన్నది ఒక్కసారి చూడండి. అక్కడే నేను అరణ్యంలో ఉన్నప్పుడు సన్యాసి వేషం వేసుకొచ్చి నన్ను మోసం చేసావు, ఇప్పుడు రామదూతను చెప్తూ ఈ వేషం వేసుకొచ్చి మోసం చేస్తావా అన్నది. వెంటనే ఆంజనేయ స్వామి వారు ఒక్కసారి తన తల అమ్మవారి పాదాల మీద పట్టాడు, నమస్కారం చేశాడు. వెంటనే తల్లి చూసింది, అమ్మా నన్ను రాముణ్ణి నమ్మాడమ్మా, నువ్వు నమ్మమ్మా. ఇంత సముద్రం దాటి వచ్చిన దానికి ఫలితం నువ్వు నమ్మాలి, నువ్వు నమ్మకపోతే ఇదంతా వ్యర్థమే. ఏ శిరస్సుతో రాముణ్ణి చూశానో ఆ శిరస్సుని పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేస్తున్నాను తల్లి అని ఆంజనేయ స్వామి రెండు చేతులు దోయిలించి ఎప్పుడైతే చూశారో అప్పుడు సీతమ్మ చూసి, అసలు నీ ముఖం చూస్తే సందేహం కలగడం లేదయ్యా, ఈ సందేహం నా లోపల భయం వల్ల ఏర్పడ్డ శంక గాని నీ ముఖం చూస్తే మాత్రం అసలు సందేహం కలగట్లేదు. పైగా నిన్ను చూస్తూనే నా మనస్సులో ఒక వాత్సల్య భావం పొంగుకొస్తుంది, ఒక ప్రీతి భావం కలుగుతుంది. నువ్వు గాని నిజంగా రామదూతవైతే నీకు క్షేమము కలుగ్గాక. రామదూతవైతే రాముడి కబుర్లు చెప్పు అన్నది. ఇప్పుడు మహా తెలివైన ఆవిడ. నేను ముందు నువ్వు చెప్పినప్పుడు విన్నాను కానీ అదేదో కలలో విన్నాను అనుకున్నాను అనగానే ఒక్కసారి మురిసిపోయి రాముణ్ణి లక్ష్మణ్ణి వర్ణిస్తూ వాళ్ళు నన్ను కలిశారు, ఇలా మాట్లాడుకున్నాం, సుగ్రీవుడు ఇలా చెప్పాడు, మేమందరూ ఇలా బయలుదేరాం, అమ్మ ఎందరో వచ్చారు కానీ నాకు మాత్రమే భాగ్యం దొరికింది చూసే భాగ్యం అని చెప్తే అప్పుడు అమ్మవారు ఆనందించి మళ్ళీ హనుమత అంటున్నారు కొంతసేపు విని, అంటే రాముడు క్షేమంగా ఉన్నాడు కదా, సంతోషం. అసలు రాముడు చూశానన్నావే, ఎలా ఉన్నాడేమిటి, ఆయన రూపం ఎలా ఉంటుంది, గుర్తులు ఎలా ఉంటాయి చెప్పు అన్నది. మళ్ళీ అడగడం ఎందుకండి, భగవద్భక్తులకి భగవంతుడి గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. అందుకోసం ఇక్కడ ఈ చెప్పడంలో రెండు, ఒకటి భక్తురాలు కనుక మాటి మాటికి వినాలనుకుంటుంది, ఒకటి ఆ రామవియోగ వేదన పోవాలనే ఒక ఆశతో అడుగుతుంది. రెండవది ఏమిటి అంటే వచ్చినవాడు నిజంగా రామదూత అవునో కదా తేల్చుకోవాలి. వంచన చేసి గాని కామరూపంతో రాక్షసులు వస్తే ముందుగా రామకథని గానం చేయరు, తనకు ఆశనివ్వరు. ఎంత కాదన కాసేపేదో ఆడుకుందామని మోసం చేయొచ్చు, కానీ మాటి మాటికి అడుగుతుంటే మాటి మాటికి రాముడిని పొగిడేడంటే వీడు ఖచ్చితంగా రాక్షసుడు కాడు అని ఇక్కడ ఇప్పుడు అమ్మవారికి చెప్తున్నాడు. విశ్వాసం కలగలగా తనపై. అందుకు ఎప్పుడు తన పరాక్రమాన్ని ప్రకటించకుండా ఊరుకోకూడదు. అవతలి వారికి విశ్వాసం కలిగించడానికి పరాక్రమం ప్రకటించాలి. అమ్మా, మాల్యవంతము అని ఒక మహాపర్వతం ఉన్న తల్లి, అక్కడ కేసరి అనేటువంటి ఒక మహావీరుడు ఉన్నాడు, వానర వీరుడు. ఆయన ఒకప్పుడు గోకర్ణ క్షేత్రానికి వెళ్ళినప్పుడు అక్కడ శంబసాధనుడు అనేటువంటి రాక్షసుడు ఋషుల్ని హింసిస్తూ ఉంటే ఈ కేసరిని ప్రార్థించారు వాళ్ళు. అప్పుడు ఈ కేసరి వెళ్ళి ఆ శంబసాధనుడైన రాక్షసుని సంహరించాడు. ఆ కేసరి యొక్క పత్ని అంజనాదేవి. ఆమె తపస్సు వల్ల వాయుదేవుని కారణంగా నేను జన్మించాను తల్లి, నన్ను హనుమంతుడు అంటారు అని తన తల్లిదండ్రుల గురించి అంత గొప్పగా చెప్పుకున్నాడండి ఇక్కడ. వానరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః. నేను వానరుణ్ణి తల్లి, రామచంద్రమూర్తి యొక్క దూతని. ఇదిగో తల్లి ఆయనిచ్చిన ఉంగరము. ఎప్పుడైతే అమ్మవారికి తనపై ప్రసన్నభావం ఏర్పడిందని తెలిసిందో ఉంగరాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు రామనామ అంకిత అంగుళీయకాన్ని సీతమ్మ తన చేత్తో పట్టుకున్నది. పట్టుకోగానే ఆ తల్లి కళ్ళ నీళ్లు వచ్చాయి. ఆ అంగుళీయకాన్ని చూసిన ఆ తల్లి తన భర్తను చూసినంత ఆనందించింది. వెంటనే ఉంగరం చూసిన వెంటనే ఇతను ఖచ్చితంగా రామదూత, ఇక్కడికి వచ్చి ఇచ్చాడు అంటే సామాన్యుడు కాడు పోల్చుకుంది ఆ తల్లి. వెంటనే ఆవిడ అన్న మొదటి మాట హనుమంతుడు తంటున్నది, నువ్వు విక్రమవంతుడివి, సర్వసమర్థుడివి, బుద్ధిమంతుడివి. ఈ మూడు లక్షణాలు నీకున్నాయి గనకనే ఇంత భయంకరమైనటువంటి లంకలో ప్రవేశించగలిగేవు. నిలబడ్డ తీరుగాని మాట్లాడిన తీరుగాని నిర్భయంగా నిలబడ్డావే, అలాంటి ధైర్యం ఎవడుకుంటుందయ్యా? కాబట్టి నువ్వు సామాన్యుడివి కావు, చాలా గొప్పవాడివి. కేవలం పరాక్రమం ఉంటే సరిపోదు, తెలివితేటలు ఉండాలి, అవి నీకున్నాయి. ఈ రెండు ఉంటే సరిపోదు, ఒక పవిత్రమైన తపశ్శక్తి ఉండాలి, అది నీ దగ్గర ఉంది. ఇన్ని నీ దగ్గర ఉన్నాయి. అవునులే, నువ్వు చాలా గొప్పవాడివే, ఎందుకంటే మా ఆయన పంపాడు కదా అనుకుంటే మళ్ళీ గొప్పతనం ఆయన గెలిపాడు. ఉంగరం చూడగానే రాముడు గుర్తొచ్చాడు, రామ ప్రేమ గుర్తొచ్చింది. ఎలాంటి ప్రేమ రామునిది! నాకు ఇసుమంత కష్టం కలిగిన భరించలేడే, కాస్త వియోగం కలిగిన తట్టుకోలేడే. అలాంటిది పది నెలల వియోగాన్ని తట్టుకుని ఉన్నాడు అంటే క్షేమంగానే ఉన్నాడా? దిష్ట్యా సకుశలీ రామో ధర్మాత్మా సత్యసంగర. భాగ్యవశాత్తు రాముడు క్షేమంగానే ఉన్నాడు కదా, లక్ష్మణుడు క్షేమంగా ఉన్నాడు కదా. ఎందుకంటే రాముడు క్షేమంగా ఉంటే ఇంత ఆలస్యం ఎందుకు చేశాడు అది అంటుంది తల్లి. ఇక్కడ ఆర్తిని అర్థం చేసుకోవాలి. నిన్ననే అనుకున్నాడు ఆంజనేయ స్వామి వారు, ఈయన సీతమ్మ కోసం ప్రపంచాన్ని మొత్తం తగలబెట్టగలడని. ఇప్పుడు సీతమ్మ అంటుంది, నా కోసం నేను లేకపోతే ఆయన ప్రపంచాన్ని దగ్ధం చేస్తాడు, అలాంటి కోపం ఆయనది. అలాంటి ఆ కోపాన్ని ఇప్పుడు ఎందుకు చూపించట్లేదు? అసలు నన్ను ఎప్పుడైనా గుర్తు తెచ్చుకుంటున్నాడా, తలంచుకుంటున్నాడా? అసలు రాముడు దేనికి కదలడయ్యా, నిశ్చలంగా ఉంటాడు, దీనత్వం అనేది లేదు. నాకు తెలుసు అది. ఆయన పితృవాక్య పరిపాలన కోసం రాజ్యాన్ని విడిచిపెట్టినప్పుడు కూడా కంట నీరు లేదు. తనదైన భోగములన్నీ త్యజించినప్పుడు, తల్లిని తండ్రిని విడిచిపెట్టినప్పుడు కూడా కంట నీరు లేదు. అలాంటి రాముడు నేను దూరమైతే ఏడుస్తున్నాడా అని అడిగి ఇలా రకరకాలుగా మాట్లాడుతూ రాముడు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే వెంటనే రెండు చేతులు తల మీద పెట్టుకుని కళ్ళ నీళ్లతో ఆంజనేయ స్వామి వారు అంటున్నారు, అమ్మా బాధపడకు తల్లి, నువ్వు ఎక్కడున్నావో తెలియకపోవడం వల్ల ఆలస్యమైంది.